వైకుంఠపాళి వైకుంఠపాళి తెలుగువారికి ప్రత్యేకమైన ఆట. వైకుంఠపాళి పటాన్ని పరమపద సోపాన పటమని కూడా వ్యవహరిస్తారు. వైకుంఠపాళి పటంలో నూట ముప్పై రెండు గళ్లుంటాయి. ఈ గళ్ళు రకరకాలైన బొమ్మలతో అంకెలు వేసి ఉంటాయి. ఈ గళ్లకు దిగువన పాములు, ఏనుగులు ఉంటాయి. అది పాతాళమని, ఆ ఏనుగులు అష్టదిగ్గజాలని, పైనున్న భూమిని ఆ ఎనిమిది ఏనుగులు మోస్తున్నాయని హిందువుల విశ్వాసం. ఈ ఆట పేరు వైకుంఠపాళి. కాని ఎక్కువ మంది పాముల పటం అని అంటుంటారు వాడుక భాషగా. ఈ ఆటను ఎందరైనా ఎవరైనా ఆడుకోవచ్చును. ఈ ఆట ఆడేవారు ఒక్కొక్కరు ఒక్కో రకం ఆటకాయలను ఏర్పరచుకోవాలి. ఆట ప్రారంభించడానికి ముందు ఆట ఆడేవారందరూ వైకుంఠపాళి పటమునకు ఎదురుగా కూర్చుని నాలుగు పందెపు గవ్వలతో పందెం వేస్తూ ఆడతారు. అష్టాచమ్మ ఆట ఆడే విధంగానే కన్ను, రెండు, మూడు, అష్టాచమ్మ అనే పదాలు.